Hi hello friends, welcome back to the my channel village పిల్ల టూ ఫోర్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ నేనైతే చూడండి బాబుకి పాలైతే తాపిద్దామని ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టి వేడి చేస్తున్నాను. చాలా రోజుల నుంచి బాబు అయితే పాలు తాగడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. అందుకోసం అమ్మ అయితే బూస్ట్ వేసి కొంచెం తాపి అన్నది. సరే అని ఇంకా ఈరోజు అయితే బూస్ట్ అయితే తాపిస్తూ ఉన్నాను బాబుకి. ఇంకా తాగుతాడో లేదో అయితే చూడాలి ఫ్రెండ్స్. కొంచెం బూస్ట్ చక్కెర వేసేసి ఇంకా కాచిన పాలు అయితే వేసేసి చల్లారిచి తాపించాను. తాపించిన వాడు ఒక హాఫ్ కప్ అయితే తాగాడు అంతే ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా అయితే అస్సలు తాగలేదు. ఎంతసేపు తిప్పి తిప్పి తాపించినా ఇంట్రెస్ట్ అయితే అస్సలు చూపించలేదు తాగడానికి. ఇంకా ఈ విధంగా అయితే గడిచింది మా బాబుతో మార్నింగ్ మార్నింగ్. ఇంకా వాడు తాగలేదని మిగతా హాఫ్ ఉంటే నేనైతే తాగేసి, మా ఊర్లో గోంగూర వచ్చింది ఫ్రెండ్స్ మార్నింగ్ మార్నింగ్. ఇంకా ఒక కట్ట అయితే తీసుకున్నాను. కట్ట వచ్చి పది రూపాయలు. సో ఫ్రెష్గా ఉందని గోంగూర ఒక కట్ట అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా మా ఊర్లో ఒక ఆమె వస్తే ఆమెతో మాట్లాడుతూ ఇంకా వలుస్తూ కూర్చున్నాను. ఊర్లో వచ్చే వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్ మా విలేజ్లో. అందుకోసం విలేజ్లో వచ్చినటివి అయితే అస్సలు మిస్ చేయకుండా తీసుకుంటూనే ఉంటాను. ఆకుకూరలు కానీ ఇంకా వంకాయలు, టమోటాలు మొత్తం వస్తూనే ఉంటాయి ఏదో ఒకటి. సో వచ్చినప్పుడల్లా అలా తీసి పెట్టుకుంటాను, ఊర్లో వచ్చేటివి ఫ్రెష్గా ఉంటాయని. ఇంకా గోంగూర తినడం వల్ల కూడా హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల ఇంకా ఈరోజు అయితే గోంగూర ఇంకా చిక్కుడుకాయలు కూడా తీసుకున్నాను. గోంగూరతో పాటు చిక్కుడుకాయలు ఆమె కూడా వచ్చింది, ఆ చిక్కుడుకాయలు కూడా తీసుకున్నాను. ఈరోజు మా ఇంట్లో అయితే గోంగూర పచ్చడి ఇంకా చిక్కుడుకాయ గుడ్డు వేసి తీగూర అయితే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే ఇంకా నేను మాట్లాడుతూ ఒలిచేసాను గోంగూర. ఒలిచి ఒక కవర్లో అయితే వేసి పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇంకా చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ వలుద్దామని. చూడండి ఇవైతే కాలు కేజీ చిక్కుడుకాయలు, చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఇంకా లేతవి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికైతే. ఇంకా ఇదైతే కర్రీ చేసుకుంటే ఎగ్ వేసి చాలా బాగుంటుంది ఈ పందిరి చిక్కుడుకాయతో. ఇవి కాలు K G fifteen rupees friends. So fifteen రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇంకా గోంగూర వలిచేసిన తర్వాత ఇంకా చిక్కుడుకాయలు కూడా వలుస్తూ కూర్చున్నాను. చిక్కుడుకాయలు వలిచేటప్పటికైతే నా మైండ్ అంతా డిసప్పాయింట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు నా ఫోన్ అయితే పగిలిపోయింది డిస్ప్లే మార్నింగ్ మార్నింగ్. పైన అల్మారాలో అయితే పెట్టున్నాను, ఇంకా పైనుంచి జారి కింద అయితే పడిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు నా ఫోన్.
సో అందువల్ల ఇంకా మైండ్ అంతా నాకైతే అప్సెట్ అయిపోయింది. దానికి డిస్ప్లే వేయించి కూడా నేను ఒక టూ మంత్స్ కూడా కాలేదు, మళ్ళీ పగిలింది. సో ఇంకా నేనైతే చిక్కుడుకాయలన్నీ ఒలిచి ఇంకా పక్కనైతే పెట్టేశాను. మా తమ్ముడు వెంకటగిరికి వెళ్తూ ఉంటే తమ్ముడు చేత ఇచ్చి పంపించాను, మొబైల్కి ఏమైందో చూపించుకుని రా అని. ఇంకా డిస్ప్లే వేయడానికి షాప్లో అయితే ఇచ్చేసి వచ్చేయి అని చెప్పాను, డిస్ప్లే పోయింటే. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే సేమియా ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను బాబుకి ఇంకా తమ్ము తమ్ముడికి ఇద్దరికైతే చేస్తున్నాను. టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఇంకా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సేమియాలు మొత్తం అయితే పక్కన రెడీ చేసి పెట్టుకొని ఇంకా బాండ్లీ పెట్టుకున్న తర్వాత దాంట్లో సేమియాలు అయితే లైట్గా వేయించుకోవాలి. మీకు సేమియా వీడియో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తాను అనేది సేమియాలు. సో ఈరోజు మా మార్నింగ్ అయితే మా ఇంట్లో టిఫిన్ సేమియా. ఫ్రెండ్స్, ఎవరన్నా కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే నేను వస్తూనే ఉంటాను. సో ముందు వీడియోస్ అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఒక six months seven months back videos అన్నీ చాలా బాగుంటాయి. సో వాచ్ చేయండి. తిరుపతి జూ పార్క్ వీడియో ఉంది, ఇంకా my jewellery collection అయితే ఉంది, సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్. మేము షాపింగ్ మాల్స్కి వెళ్ళింది మొత్తం వీడియోస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మా హస్బెండ్తో తీసినటివి మొత్తం అయితే చాలా పోస్ట్ చేస్తున్నాను. సిక్స్ మంత్స్ బ్యాక్ వీడియోస్ అయితే వాచ్ చేయండి, ఫస్ట్ టైం అయితే వస్తుంది. ఇంకా నేను టమోటో, ఎర్రగడ్డ మొత్తం అయితే వేయించుకొని దాంట్లో వేయాల్సినటువన్నీ వేసేసి ఇంకా ఇవన్నీ అయితే సేమియాలు వేయించి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వాటర్ మరిగేంత వరకు మనమైతే సేమియాలు వేయకూడదు. వాటర్ మరిగిన తర్వాత చూడండి ఇక్కడ బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను అయితే వేసేసి ఇంకొక పది నిమిషాలు అయితే అలా ఉడికితే ఇంకా సేమియాలు అయితే రెడీ అయిపోతాయి. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్కి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా సేమియాలు అయితే దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా దమ్ ఇచ్చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ సేమియా మార్నింగ్ అయితే ready. Bye bye friends, next వీడియోలో అయితే కలుద్దాం. ఇంకా నేనైతే బాబుకి తినిపించేస్తా ఉన్నాను. టాటా.